ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, వాగ్దానములను నెరవేర్చు దేవుడు అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం లూకా సువార్త రెండో అధ్యాయంలో ఎనిమిది రోజుల తర్వాత యేసు ప్రభుల వారి జననం తర్వాత యేసు ప్రభుల వారిని యెరూషలేము దేవాలయంలోకి సున్నతి చేయుటకు యూదా మత ఆచార ప్రకారం తీసుకొని వెళ్ళినారు. యేసు ప్రభుల వారిని యెరూషలేము దేవాలయంలోకి తీసుకువెళ్ళగానే పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడై పెద్దవాడు వయసులో దేవుని సేవకుడైనటువంటి సుమియోను గారు యెరూషలేము దేవాలయంలోకి వచ్చి ఆ బాలుని ఎత్తుకొని తను గొప్పగా ఆనందంతో సంతోషంతో ఈ రీతిగా మాట్లాడడం మనం చూస్తాం. నాదా, నీ మాట చొప్పున నీ సేవకుని ఇప్పుడు పోనిచ్చున్నావు. ఈ పాట సుమియోను గారి పాట అంటారు. ఇంగ్లీష్లో సిమియోను గారు పాడినటువంటి పాటను లాటిన్లో నున్క్ డిమ్టిస్ అంటారు. ప్రభా, నీ మాట చొప్పున పోనిస్తున్నావు. సిమియోను గారు పొందినటువంటి వాగ్దానం ఏంటంటే, మెస్సియాని తన కనులారా చూచిన తర్వాతనే తాను మరణిస్తాడని. సో దేవుని రక్షణ కార్యము చూడడానికి సిమియోను గారు ఎదురు చూస్తున్నారు. ఆ వాగ్దానము తన జీవితంలో నెరవేరనై ఉంది. తన జీవితంలో చాలా సందర్భాలలో ప్రజలు బహుశా ఆయన్ని వెక్కిరించి ఉండొచ్చు. ఎంతోమంది గొప్ప ప్రవక్తలు, రాజులు వీళ్ళందరూ చూడలేంది సిమియోను చూస్తాడా? ఆయన వయసు అయిపోతా ఉంది, ఆరోగ్యం బాగాలేదు, ఆయన ఎన్నో సంవత్సరాలు గడిచిపోయినాయి, ఎవరెవరికో జరగంది ఈ వ్యక్తికి జరుగుతుందా, ఈయనంత గొప్పవాడా? ఈ రీతిగా ఎన్నో ప్రశ్నలు రావచ్చు. సుమియోన్ గారు ప్రస్తావన దీనికి ముందు కానీ తర్వాత కానీ మనకి పెద్దగా ఎక్కడ కనబడదు. అటువంటి ఒక సాధారణమైనటువంటి దైవజనుడు, కానీ తన జీవితంలో ఒక గొప్ప వాగ్దానం. ఆయన నమ్మకం ఏంటంటే, వాగ్దానం చేసినటువంటి దేవుడు గొప్పవాడు. సుమియోన్ గొప్పవాడు కాకపోవచ్చు, సుమియోన్ పరిస్థితులు గొప్పవి కాకపోవచ్చు, సుమియోన్ బ్యాక్గ్రౌండ్ గొప్పది కాకపోవచ్చు, కానీ వాగ్దానం చేసిన దేవుడు గొప్పవాడు. వాగ్దానం చేసిన వాడు నీతిమంతుడు, వాగ్దానం చేసిన వాడు విశ్వసనీయుడు, వాగ్దానం చేసినటువంటి వాడు నమ్మదగిన దేవుడు. కనుక ఆ వాగ్దానం కొరకు ఎదురు చూడొచ్చు. సిమియోను గారు మాత్రమే కాదు, మనందరి జీవితాల్లో కూడా మనకు మాట ఇచ్చి వాగ్దానం చేస్తున్న దేవుడు బలమైనటువంటి దేవుడు, మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగినటువంటి వాడు, మనల్ని ప్రేమిస్తున్న దేవుడు ఆరాధనీయుడు. ఆయనను నమ్మి విశ్వసించి ముందుకు సాగొచ్చు. ఆయన మన జీవితాల్లో గొప్ప కార్యములు చేయవాడు. ఆయన మాట ఇవ్వగా నెరవేర్చువాడు. ఆయన వాగ్దానం చేయగా వెనుతీయువాడు కాదు. ఆయన చేస్తా అని మాటిస్తే తప్పక జరిగిస్తారు. కనుక విశ్వాసంతో ఈ రానున్న సంవత్సరం ఆయన అద్భుతాలు చేయగలవాడని నమ్మి ఆయన వైపు చూస్తూ సాగిపోవడానికి మన విశ్వాసం బలపరచబడాలి. సిమియోను గారి జీవితమే అందుకు సాక్ష్యం. ఆయన యేసుప్రభుల వారిని ఎత్తుకొని ఎంత గొప్పగా ఆనందిస్తూ పాడుతున్నారో, నాదా ఇప్పుడు నెమ్మదితో నేను వెళ్ళగలుగుతున్నాను. చూడండి, తన జీవితపు చివరి రోజులు నెమ్మదితో, సంతోషంతో, ఆనందంతో ముగియడానికి ప్రభు ఇష్టపడ్డాడు. దేవుని కొరకు ఎదురు చూచిన వారి జీవితాల్లో కలిగే సంతోషము, ఆనందం, సమాధానం ఇప్పుడు మనం ఈ మాటల్లో చూస్తున్నాం. ప్రభు గొప్ప కార్యములు చేయువాడని, దీవెన ఆశీర్వాదములను ఇస్తారని, సంతోష సమాధానాల్ని నింపుతారని మనం చూడగలుగుతున్నాం. కనుక దేవుని కృపా దీవెన మనందరికీ తోడై ఉండును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. మీరే నెమ్మది, సమాధానం, ఆశీర్వాదం దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్.